దేవుని దగ్గర మన పిల్లలుంటే క్షేమం పొందుకుంటారన్న ఆలోచన లేదు. దేవుని దగ్గర మన పిల్లలుంటే జ్ఞానం సంపాదించుకుంటారన్న ఆలోచన లేదు. దేవుని దగ్గర మన పిల్లలుంటే దైవ జ్ఞానము కలిగి ఉంటారన్న ఆలోచన లేదు. దేవుని దగ్గర మన పిల్లలుంటే ఈ లోకమందే దేవుడితోనే కాదు, ఈ లోకాన్ని విడిచిన తదుపరి కూడా పరలోకములో కూడా మన పిల్లలు దేవునితో పాటు ఉంటారనే ఆలోచన తల్లిదండ్రుల్లో లేదు. అందుకనే పిల్లలను ఎక్కడికైనా పంపించడానికి ఇష్టపడుతున్నారు. లోకానుసారమైనటువంటి ప్రతి అశ్లీలకరమైనటువంటి ప్రతి చోటకు పంపించడానికి ఇష్టపడుతున్నారు. కానీ దేవుని దగ్గర కూర్చొని దేవునితో పాటు ఉండి దేవుని లక్షణాలు కలిగి లోకానికి వేరుగా జీవించి ఈ లోకములోనే కాదు, ఈ లోకాన్ని విడిచి వెళ్ళిన తర్వాత పరలోకములో కూడా నా కుమారుడు ఉంటాడు అని ఆలోచనతో ఏ తల్లిదండ్రి ఆలోచించి తన పిల్లలను దేవునికి దగ్గరగా పెంచలేకపోతూ ఉన్నారో, పెంచలేకపోతున్నారు. అందుకనే తల్లిదండ్రులు పిల్లలను దేవునికి దగ్గరగా పెంచకపోవటం వల్లే భయంకరమైనటువంటి దుస్థితి యవ్వన కాలంలోనే పిల్లల్లో చోటు చేసుకుంటూ ఉంది. భయంకరమైనటువంటి చెడు వ్యసనాలు యవ్వన కాలంలోనే భయంకరంగా చోటు చేసుకుంటున్నాయి. నేను ఒకటే చెప్పగలుగుతున్నాను, దేవునికి దగ్గరగా బ్రతకనిద్దాం మన పిల్లలను, దేవుని కొరకు బ్రతకనిద్దాం మన పిల్లలను. దేవుడే వారిని పెంచేటటువంటి పెంపకములో మన పిల్లలను ఆయన చేతిలో పెట్టేవారై ఉండాలి. దేవుని.